హాయ్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలు ని లైక్ చేయండి, షేర్ చేయండి. రండి కథలోకి వెళదాం. కథ పేరు ఐదుగురు నేస్తాలు. అనగనగా ఒక అందమైన అడవిలో కొండపైన ఒక గరుడు అనే గ్రద్ద ఉండేది. చెట్టుపైన మధురిమ అనే చిలుక, కిశోర్ అనే చిలుక ఉండేవి. మొక్కలుపైన బుజ్జి అనే పిచ్చుక ఉండేది. ఒక పెద్ద చెట్టుపైన తేజు అనే గుడ్ల గూబ ఉండేది. ఒకరోజు గరుడు, మధురిమ, కిశోర్, బుజ్జి పిచ్చుక అన్నీ కలిసి తేజు ఉండే చెట్టు దగ్గర కీ వెళ్ళాయి. ఈ ఐదు పక్షులు మంచి మిత్రులు. అక్కడ అవి సరదాగా కాసేపు ఉండి వెళ్ళిపోయాయి. ఒకరోజు తేజు ఉండే చెట్టు దగ్గర కీ రెండు పక్షులు వచ్చాయి. అవి చెట్టుపైన వాలి తేజుతో ఇలా అన్నాయి, మాకు చాలా దాహంగా ఉంది, మాకు మంచి నీళ్లు ఉండే చుట్టూ నీ చూపించగలరా అని తేజుని అడిగాయి. అప్పుడు తేజు ఇలా అంది, తప్పకుండా తీసుకువెళతా అని చెప్పింది తేజు. తేజు ఆ రెండు పక్షులు కలిసి ఆ నది ఉండే చోటుకి బయలుదేరాయి. తేజు ఆ రెండు పక్షులు ఆ నది దగ్గరకు వెళ్ళాయి. ఆ రెండు పక్షులు నీటిని తాగి దాహం తీర్చుకున్నాయి. మళ్లీ తేజు ఆ రెండు పక్షులు కలిసి తేజు ఉండే చోటుకి చేరుకున్నాయి. అక్కడ తేజు మిత్రులు తేజు కోసం చూస్తున్నాయి. ఆ రెండు పక్షులు ఇలా అన్నాయి, దాహంగా ఉంది అని అంటే మాకు నీళ్లు ఉండే చోటుని చూపించి మా దాహాన్ని తగ్గించావు, నీ మేలి నీ ఈ జన్మలో మర్చిపోలేం అని అన్నాయి. తేజు మిత్రులు తేజు చేసిన సహాయం కీ తేజు నీ మెచ్చుకున్నాయి. కథ యొక్క నీతి: రంగులు వేరైనా, నేపథ్యాలు వేరైనా కలిసిమెలిసి ఉంటే ఆనందంగా ఉండవచ్చు మరియు కష్టాలను సులభంగా ఎదుర్కోవచ్చు. మా ఈ కథ మీకు నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలు ని లైక్ చేయండి, షేర్ చేయడం. మళ్ళీ మరొక కథతో మీ ముందుకి వస్తా. అంతవరకు సెలవా మరి, బాయ్ ఫ్రెండ్స్.